ఎప్పుడు ఉత్పన్నమైన, పార్టీలో ఎప్పుడు సంక్షోభం వచ్చినా, ప్రజలు ఎప్పుడు ఇబ్బందులు ఎదుర్కొన్నా తెలుగుదేశం కార్యకర్తలు సదా సిద్ధంగా ఉంటారని సందర్భంగా గుర్తు చేస్తూ, కార్యకర్తల మీరే పార్టీకి ఇంధనం, అందుకే మీకు నా తొలి వందనం అని సందర్భంగా గుర్తు చేస్తున్నా. అయ్యా, మనం ఒకసారి ఆలోచించాలి. పలిగిన అద్దాల సాక్షిగా, విరిగిన కుర్చీల సాక్షిగా, ప్రజాస్వామ్యం మీద దాడికి నిరసనగా నారా chandrababu నాయుడు గారు ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం నిరసన దీక్ష కార్యక్రమాన్ని చేపడితే తెలుగుదేశం పార్టీ తెలంగాణ శాఖ నుంచి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నామని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. రెండు రోజుల క్రితం దాడులు జరిగాయి. ముఖ్యమంత్రి గారు స్పందించారు. మనం అందరం కూడా ఒకసారి ఆలోచించవలసినటువంటి సమయం ఆసన్నమైంది అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అయ్యా, ఈ రాష్ట్రంలో శాంతి భద్రత క్షీణించాయి. ప్రతిపక్షాలు ప్రశ్నించే హక్కు లేదా? దేశంలో దాదాపు మూడు వేల కోట్ల మాదక ద్రవ్యాల వ్యాపారం జరుగుతుంది. దేశం మొత్తం అతలాకుతలం అవుతున్నటువంటి పరిస్థితి. మాదక ద్రవ్యాల ఆనవాళ్లు చూస్తే ఆంధ్రప్రదేశ్ వైపు వేళ్లు చూపుతున్నాయని ప్రశ్నించిన పట్టాభిని పట్టుకున్నాం పోలీసులారా, ఇది ఎంతవరకు సమంజసమని అడుగుతున్నా. పట్టాభి గారు ఒక మాట అని అన్నారంట. ఆ మాట అని చెప్పినటువంటి గూగుల్లో చూసిన ముఖ్యమంత్రి నిన్న ఒక భాష్యం చెప్పిండు, పలాని వర్డ్ అని. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీ మంత్రులు ఆరుగురు గత రెండు సంవత్సరాలుగా అదే పదాన్ని డెబ్బై సంవత్సరాల వయసున్న chandrababu నాయుడు గారు నలభై సంవత్సరాల్లో రాజకీయాల్లో ఉండి, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి, పన్నెండు సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా ఉండి దేశంలో పేరొందిన నాయకుని పదే పదే అంటుంటే జగన్మోహన్ రెడ్డికి నీకు శాస్త్రీయ సంగీతం లాగా అనిపించిందా మీ మంత్రుల మాటలు అని సందర్భంగా గుర్తు చేస్తూ, ఇవాళ chandrababu నాయుడు గారి దీక్ష ఎవరి కోసమని ఓ వ్యక్తి, ఓ సన్నాసి మాట్లాడుతుండు. ఈ దీక్ష ఎవరి కోసమో చెప్తున్నా ఏను. ప్రజాస్వామ్యం మీద దాడికి నిరసనగా ఈ దీక్ష, రాజ్యాంగబద్ధ పరిపాలన కొనసాగాలని ఈ దీక్ష, ఇవాళ ప్రశ్నించిన వారిని భౌతిక దాడులు చేయొద్దు అని ఈ దీక్ష, ఇవాళ అక్రమ కేసులతో వేధింపులు జరగవద్దని ఈ దీక్ష, అరాచకాలు ఇక్కడితో ఆగిపోవాలని దీక్ష, అమరావతి రైతులపై వేధింపులు జరగొద్దు అని దీక్ష, ఈ రాష్ట్రం నుంచి పారిశ్రామికవేత్తలను తరమొద్దు అని దీక్ష, మహిళలపై అత్యాచారాలు హత్యలు జరగొద్దు అని దీక్ష, ఇవాళ మైనార్టీలపై దళితులపై దాడులు జరగొద్దు అని దీక్ష, ఈ రాష్ట్రం అప్పుల ఊబిలోకి నెట్టొద్దు అని దీక్ష, ఈ రాష్ట్రం ఆస్తులను తాకట్టు పెట్టొద్దు అని దీక్ష, ఈ రాష్ట్ర భవిష్యత్తును అంధకారం చేయొద్దు అని దీక్ష, ఈ రాష్ట్రంలో విద్యుత్ వెలుగులు ఆగొద్దు అని దీక్ష, ప్రశ్నించే హక్కు ఉండాలని దీక్ష, శాంతి భద్రత కావాలని దీక్ష అని సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఇంకా ఏమన్నా డౌట్ ఉందా ముఖ్యమంత్రి గారు? నువ్వు ప్యాలెస్లోకి వెళ్ళి బయటికి రావు, నువ్వు వస్తే బ్రేకింగ్ న్యూస్, నీ మంత్రులు మాట్లాడితే షాకింగ్ న్యూస్. ఓ ఎమ్మెల్యే ఏమో గంట కావాలంటాడు, నీ మంత్రి ఏమో అరగంటలే అన్ని చేసి పంపుతారంట. అరే అరగంట మంత్రులు ఉన్నారు, గంట ఎమ్మెల్యేలు ఉన్నారు, కానీ నీకు గంట గంటకు నీకు ఇన్ఫర్మేషన్ లేనటువంటి పరిస్థితి ఉందా లేదా అని చాలా స్పష్టంగా అడుగుతున్నా. అందుకనే ఈ రాష్ట్రంలో సాధన మొగడుంటే సచ్చిందాకా దేవులాటంట, నమ్మిన బర్రె పొద్దుటం పెట్టినట్టు ఉంది. ఏరి కోరి తెచ్చుకున్న మొగడు ఎగిరెగిరి తంటే ఎట్లుంటుందో ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజల పరిస్థితి అట్లా ఉందా లేదా? ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయి. ఈ రాష్ట్రంలో ఎవరికి కూడా ప్రాణాలకు రక్షణ లేదు. ఇవాళ దొంగల చేత, దోపిడీల చేత, గుండాల చేత, రౌడీల చేత, మతోన్మాదుల చేత, మాఫియాల చేత, అవారగాళ్ళ చేత, అగాంతకుల చేత, ఉన్మాదుల చేత, ఆర్థిక ఉగ్రవాదుల చేత పరిపాలన సాగుతున్నటువంటి పరిస్థితి. గుడిలో రక్షణ లేదు, బడిలో రక్షణ లేదు, కాలేజీలో రక్షణ లేదు, పార్కుల్లో రక్షణ లేదు, రైల్వే స్టేషన్ల రక్షణ లేదు, బస్ స్టేషన్ల రక్షణ లేదు, సినిమా హాల్స్ రక్షణ లేదు, షాపింగ్ మాల్స్ రక్షణ లేదు. వీధికి వెళ్ళిన వాడు ఇల్లు చేరునా లేక ఒలకాడు చేరునా అనేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ దాడులు చూశాం, డాక్టర్ సుధాకర్ మీద చూశాం, డాక్టర్ల మీద దాడి, యాక్టర్ల మీద దాడి, మహిళల మీద దాడి, మైనార్టీల మీద దాడి, ఉద్యోగుల మీద దాడి, నిరుద్యోగుల మీద దాడి, పత్రికల మీద దాడి, ప్రతిపక్షాల మీద ఎదురు దాడి చేస్తున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందా లేదా అని చాలా స్పష్టంగా అడుగుతున్నా. అందుకనే వచ్చేటప్పుడు ఛాయ దగ్గర ఓ పెద్ద మనిషి ఎట్లుంది అంటే, కరోనా వచ్చినా బతకొచ్చు కానీ జగన్ వస్తే బతకలేము అన్నా అనే కాడికి ఉంది. ఇటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. chandrababu నాయుడు గారి గురించి నేను తిరుపతి కథ నాలుగేళ్ల కిందనే చెప్పిన, అయినా మీకు ఎక్కలే, మీకు చాలా అర్థమై ఉంటది. గతంలో తెలుగుదేశం పార్టీ chandrababu నాయుడు గారు అభి అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి జరిగేది. ఇవాళ వైఎస్ఆర్ వచ్చినాక దుర్బుద్ధి ఉంది. మనం ఉన్నప్పుడు సైలెన్స్ ఉండే, వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత వైలెన్స్ మొదలైందా లేదా అని చాలా సూటిగా అడుగుతున్నా. ఇటువంటి పరిస్థితులలో మీకు సోదరులారా ఒక చిన్న కథ చెప్తా, మీరందరూ కూడా ప్రశాంతంగా వినండి.
ఈ కథ ఏ రాష్ట్రంతో కూడా మీరు పోల్చుకోండి. ఈ కథ సారాంశం ఏంటంటే, ఓ ఇద్దరు కలిసి దొంగతనాలు చేస్తున్నారు. చేస్తూ చేస్తూ ఒకడు రాజకీయాలకు వచ్చిండు, వాడు అధికారంలోకి వచ్చిండు. ఈ సాధారణ దొంగ మొన్న కలిసి నాతో అంటుండు, నేను దొంగతనం చేస్తే ఎవరిదైనా పర్సన్న కొడతా, గొలుసన్న కొడతా, చైన్ అన్న కొడతా అంట. కానీ అధికారంలో ఉన్న దొంగ మీ భవిష్యత్తును కొడతాడు. ల్యాండు, శాండు, మైను, వైను అన్నీ దోస్తాడు వాడు. సాధారణ దొంగ అంటున్నాడు, నేను ఎవని జేబు కొట్టాలో నేను డిసైడ్ చేసుకుంటా అంటుండు. కానీ అధికారంలో ఉన్న దొంగ ఏమంటుండు, నన్ను ప్రజలే డిసైడ్ చేసి అనుకుంటారు, మా అమ్మ జేబులు కొట్టండి రా అనేటువంటి పరిస్థితి ఉంది. సాధారణ దొంగ తను డిసైడ్ చేసుకుంటాడు ఎవరి జేబు కొట్టాలో, అధికారంలో ఉన్న దొంగను ప్రజలు డిసైడ్ చేసుకుంటారు, రండిరా మా జేబులు కొట్టండి, రాష్ట్రాన్ని దొయ్యండి అని. సాధారణ దొంగని పోలీసు వాళ్ళు తరిమి తరిమి పట్టుకుంటారు, కానీ అధికారంలో ఉన్న దొంగకు అనుక్షణం సల్యూట్ కొడుతుంటారు. ఇది ఎక్కడి విచిత్రం. ఆఖరిగా విచిత్రమైన ఏమిటి ఏంటంటే, సాధారణ దొంగని పట్టుకున్నప్పుడు ప్రజలు అసహించుకుంటారు, అధికారంలో ఉన్న దొంగకు అభిమానులు ఉంటారు, వాళ్ళు అద్దాలు వదలగొడతారు, వాళ్ళు గాజులు ధ్వంసం చేస్తారు అనేటువంటి విషయాన్ని మనం గ్రహించాలని. అందుకనే ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నా, అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసాం. పార్టీ ఓడిపోయింది, కొందరు ఓడిపోయారు, కొందరు పారిపోయారు, కొందరు దాసోహం అన్నారు, కొందరు సరెండర్ అయ్యారు. కానీ ఈ జెండా కోసం వేధింపులు ఎన్నైనా, కష్టాలు ఎన్నైనా, ఇబ్బందులు ఎన్నైనా తొడగొట్టి నిలిచిన కార్యకర్తలారా మీకు సదా వందనం అని ఈ సందర్భంగా. ఏడు పదుల వయసులో ఉన్నటువంటి chandrababu నాయుడు గారు పారిపోయే వ్యక్తి. ఓడిపోతే పారిపోయే రకం కాదు, ఓడిపోతే పారిపోవడానికి పరుగు పందెం కాదు, ఇది ప్రజాపందం అని నిరూపించే రోజు దగ్గరలోనే ఉంది అని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో మరిన్ని సమావేశాలకు వస్తా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసే అవినీతి అక్రమాల మీద అనుక్షణం గలం విప్పుతానని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, పూజ్యులు, గౌరవనీయులు, విజ్ఞులు, విజ్ఞానవేత్తలు మనమంతా కలిసి కట్టుగా, కలిపి జట్టుగా, పార్టీకి పట్టుగా, పదునైన మెట్టుగా ఏర్పడాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మనని మనం కాపాడుకోవాలి, ప్రజల్ని కాపాడుకోవాలి, రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉందని గుర్తు చేస్తూ తెలంగాణ తెలుగుదేశం పార్టీ ఈ దీక్షకు సంపూర్ణ సంఘీభావం తెలియజేస్తుందని ముగిస్తున్నాను. ధన్యవాదాలు.